సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము రైట్ మిర్రర్ అనేది మనకు సెట్ చేసుకోవాలి, కనబడట్లేదు కదా. సో మనం ఎలా సెట్ చేస్తానో చూపిస్తాను చూడండి మీకు ఒకసారి. సో ఇప్పుడు రైట్ సింబల్లో రైట్ సైడ్ క్లిక్ చేశాను, సో ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది. సో లెఫ్ట్ క్లిక్ చేసామంటే లెఫ్ట్, ఇది లెఫ్ట్ మిర్రర్ అనమాట. సో రైట్ క్లిక్ చేసినప్పుడు రైట్ మిర్రర్, లెఫ్ట్ క్లిక్ చేసినప్పుడు లెఫ్ట్ మిర్రర్. ఇప్పుడు నేను రైట్లో పెట్టుకున్నాను దీన్ని. రైట్లో పెట్టిన తర్వాత ఇక్కడ మనకి ఇలాగా దీన్ని ప్రెస్ చేయాలి, ఇలాగ ఒత్తాలన్నమాట సైడ్కి, ఇట్లా ఇట్లా right left left right left right left right left right, చూసారు కదా. సో లెఫ్ట్ రైట్ చేయడం వల్ల మిర్రర్ అనేది కదులుతూ ఉంది. సో మనకు నచ్చినట్లు మనకు కనపడేలా, సో మిర్రర్ని సెట్ చేసుకోవచ్చు. సో ఇలా ఇలా పట్టుకొని పైకి అన్నారంటే, ఇలా అవుతారంటే సో మిర్రర్ అనేది ఇలా పైకి వస్తుంటుంది. సో ఇక్కడ ముందుకు నెట్టారంటే సో మిర్రర్ అనేది బ్యాక్ సైడ్ వెళ్ళిపోతూ ఉంటుంది. సో లెఫ్ట్ కావాలంటే మనకు లెఫ్ట్, రైట్ కావాలంటే రైట్ క్లిక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకు బ్యాక్ సైడ్ క్లియర్గా కనరావాలంటే మనకు లెఫ్ట్ ఎత్తుకోవాలి. ఇక్కడ చూసారు కదా. సో మనము ఇది లెఫ్ట్, ఇది లెఫ్ట్, ఇది వచ్చేసి రైట్ అనమాట. సో ఇలా చూసారు కదా. సో మనం బార్డర్ ఎలా పెట్టుకోవాలి అంటే వెహికల్స్ కనపడేలా ఎలా పెట్టుకోవాలి. అందరు ఇలా పెట్టుకుంటారు, కొందరు ఇలా పెట్టుకుంటారు, కొందరు ఇలా పెట్టుకుంటారు, కొందరు ఇలా పెట్టుకుంటారు. కానీ మనం ఎలా పెట్టుకోవాలి అంటే ఇలా పెట్టుకోవాలి. ఎందుకు ఇలా పెట్టుకోవాలంటే సో మనకు బ్యాక్ సైడ్ చూడండి ఒకసారి, మనకు బ్యాక్ సైడ్ మన బాడీ మార్జింగ్ అనేది మనకు కనపడాలి. కాబట్టి మనము ఇలా పెట్టుకుంటే సో మనకి మార్జింగ్ అనేది అర్థమవుతుంది. సో చూసారు కదా, ఇప్పుడు మనకు రైట్ సైడ్ మిర్రర్ అయితే ఓకే. సో మీకు ఇంకా కావాలి, మనకి ఇంకా కనపడట్లేదు, ఇలా పైకి ఎత్తుకుని తర్వాత ఇలా పెట్టుకున్నారంటే సో మన డోర్ హ్యాండిల్ ఉంటుంది కదా బ్యాక్ సైడ్. సో ఇక్కడ చూడండి ఒకసారి డోర్ హ్యాండిల్కి సెలెక్ట్ చేసుకోవాలి. కరెక్ట్గా డోర్ హ్యాండిల్కి ఉండేలాగా కొద్దిగా కిందకి పెట్టుకున్నారంటే సో మీకు వెనకాల వెహికల్ ఎలా వస్తుందని అని కనబడుతుంది. సో మీరు ఒకవేళ డ్రైవింగ్ చేస్తూ లోపలికి ఉన్నారు, ఇలా అయ్యారంటే ఇంకా మిర్రర్ని ఇలా లెఫ్ట్లో చేసుకున్నారంటే సరిపోతుంది. చెప్పాను కదా. సో మనం డోర్ హ్యాండిల్కి కరెక్ట్గా ఉండాలి మన మిర్రర్. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ డోర్ హ్యాండిల్ కొద్దిగా పైకి, ఇప్పుడు ఓకే. ఇలాగా మనం డోర్ హ్యాండిల్ సెట్ చేసుకోవచ్చు. మనం ఇలా లోపలికి ఉన్నా కూడా సో మనం ఇలా చూసామంటే సో మనకి రైట్ సైడ్లో వచ్చే వెహికల్స్ అనేవి కనపడతాయి. సో చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ సైడ్లో మనము మిర్రర్ అనేది సెట్ చేసాం. రైట్ సైడ్లో మిర్రర్ మనం సెట్ చేస్తాము, కానీ ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో మిర్రర్ అనేది సెట్ చేయబోతున్నాము. సో ముందుగా మనము ఈ హ్యాండిల్ని మనం లెఫ్ట్లో పెట్టుకున్నాము. సో లెఫ్ట్ సైడ్లో పెట్టుకున్నాము. పెట్టిన తర్వాత ఇక్కడ చూడొచ్చు ఒకసారి, మనము లెఫ్ట్లో కిందికి, ఇది వచ్చేసి పైకి అనమాట, ఇది వచ్చేసి కిందికి, ఇలాగ కిందికి కొద్దిగా డౌన్ అయిపోయింది. సో ఇక్కడ వరకు స్టాప్. సో ఇప్పుడు మనము డ్రైవ్ చేస్తూ మనకు కనపడేలా పెట్టుకోవాలి అని అంటే ఇలాగా పైకి అనుకొని సో ఇలా స్టడీగా పెట్టుకొని తర్వాత మనకు డోర్ హ్యాండిల్ కనపడేలా పెట్టుకోవాలి. డోర్ హ్యాండిల్ అంటే మన బాడీతో సహా కనపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఇలా కాకుండా మనకి ఇలా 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 కాని రావాలి. ఇలా కొద్దిగా పైకి పెట్టుకున్న తర్వాత ఇలా మనకు రోడ్డు కూడా కాని రావాలి. ఇంకోటి ప్లస్ ఏంటంటే అక్కడ చూసారు కదా ఒక కారు ఉంది. సో ఆ కారు మనకి కనపడాలి.
ఎక్కువగా, ఎందుకంటే మనం డ్రైవ్ చేసేటప్పుడు ముందుకు వెళ్ళిపోతాం, ఇలాగా ముందుకు వెళ్ళిపోతుంటాము. సో మనం కూర్చున్నప్పుడు ముందుకు వెళ్తుంటాము. అలా కాకుండా మనకు ఇక్కడ ఆ కారు కూడా కనపడాలి, ప్లస్ మన వెహికల్ కూడా కనపడాలి. సో మన వెహికల్ పక్కన ఎవరు వస్తున్నారు ఏంటి అనేది మనము చాలా ఈజీగా గమనించుకోవచ్చు. ఫ్రంట్ మిర్రర్ అంటారా, సో మీరు మీకు నచ్చినట్లు మీరు సెట్ చేసుకోవచ్చు. సో ఇలాగ మనకు కనపడేలా మనము సెట్ చేసుకోవచ్చు. సో మిర్రర్ మొత్తం కనబడుతుంది. సో ఎవరన్నా కూర్చున్నా కూడా మనకు మిర్రర్ మొత్తం కనబడుతుంది. సో ఇలా అయితే సెట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ టిప్ ఎలా నచ్చింది సో కింద కామెంట్ చేసి చెప్పండి. సో నెక్స్ట్ వీడియో కలుస్తాను ఫ్రెండ్స్, బాయ్.